Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of twenty is to one to ensure personalized attention. We excel in integrated I I T, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and A P's first eighteen-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best C B S E school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact double seven zero two one seven two one six two, double seven double nine seven nine seven nine three one, double seven double nine seven nine seven nine three two.
Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల ముక్కోణం పార్కు సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ నాయకులు కాటి మార్కు, గొర్రెపాటి రవికుమార్, డొక్కా జగన్మోహన్ రావు తదితర నాయకులు తెనాలిలో ఇటీవల పోలీసులు దళిత మైనార్టీలకు చెందిన ముగ్గురు యువకుల్ని అతి దారుణంగా నడిబజార్లో లాఠీలతో చిత్రహింసలు పెట్టారు. వారేదైనా తప్పు చేస్తుంటే వేరే పద్ధతులు ఉన్నాయి. ఇంత దారుణంగా వ్యవహరించి పోలీసు అధికారులు సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు.
మైనార్టీ యువకులపై దాడి చేసిన ఇద్దరు సిఐలను వెంటనే, ఇద్దరు సిఐలను వెంటనే చట్టాన్ని చేతిలో తీసుకుని రోడ్డుపై దళిత యువకులను, మన మైనార్టీ యువకుల్ని చట్ట వ్యతిరేక
చట్ట వ్యతిరేక చర్యలను ఖండించండి. పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను ఖండించండి. పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను, దళితులపై జరుగుతున్న పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను, దళితులపై జరుగుతున్న పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను ఖండించండి. దళితులపై జరుగుతున్న పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను ఖండించండి. దళితులపై జరుగుతున్న పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
యువకులపై పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను ఖండిస్తూ చీరాల నియోజకవర్గం ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన ముక్కోని పార్కు దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మరి ఈ రాష్ట్రంలో అన్ని కులాల యొక్క ఓట్లు వేసుకొని ఈరోజు మహాకూటమిగా ఏర్పడి పరిపాలన చేస్తున్నటువంటి మరి టీడీపీ కూటమి మరి పోలీసుల యొక్క చట్ట వ్యతిరేక చర్యలను ఖండించకుండా దళితులపై అమానుషంగా దాడి చేసి పట్టపగలు గేదెల్ని, పశువుల్ని రకరకాలుగా హింసించినట్టుగా మనిషిని హింసించడం హేయమైన చర్యగా భావిస్తూ మరి ఈరోజు మేము ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే మరి ఆంధ్ర రాష్ట్రంలో అనేక రంగాల్లో అనేక రకాలుగా తప్పులు చేసినటువంటి వాళ్ళు మనకు తెలుసు. అసెంబ్లీలో రకరకాలుగా మాట్లాడి బూతులు మాట్లాడినటువంటి వాళ్ళు మనకు తెలుసు. నడి రోడ్డు మీద హత్య చేసినటువంటి వాళ్ళు మనకు తెలుసు. నడి రోడ్డు మీద తల్లి పిల్లని రేప్ చేసినటువంటి వాళ్ళు మనకు తెలుసు. ఇదే రకంగా చీరాలలో పోలీస్ స్టేషన్ ముందు ఒక పసి పిల్లోడిని ఇంటికి తీసుకెళ్తున్న క్రమంలో నడి రోడ్డు మీద పోలీస్ స్టేషన్ ముందే ఒక మూక రౌడీ దాడి చేసిన సంఘటన మనకు తెలుసు. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా జరుగుతూ ఉంటే ఒక దళిత యువకుల మీద తప్పు చేసినటువంటి యువకుల్ని చట్ట ప్రకారంగా శిక్షించకుండా పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకొని మరి బర్రిగొడ్డులు బాదినట్టుగా మరి వాళ్ళ కాళ్ళ మీద, వాళ్ళ తొడల మీద, వాళ్ళ యొక్క అవయవాల మీద రకరకాల కొట్టి హింసించటం మరి ఈ యొక్క హేయమైన చర్యగా భావించి మేము దళితుల పక్షాన ఖచ్చితంగా ఈ దాడులను ఖండిస్తూ ఎవరైతే ఆ
నా పేరు ధరణికోట లక్ష్మీనారాయణ, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి ఇటీవలే తెనాలి లో జరిగినటువంటి దళిత యువకులపై మరి ముస్లిం యువకుడిపై పోలీసులు మరి వాళ్ళు తప్పు చేసి ఉంటే చట్ట ప్రకారం మీరు ఎఫ్ఐఆర్ కట్టారు, వాళ్ళని అరెస్ట్ చేసి మరి కోర్టుకి పంపించి వాళ్ళకి శిక్ష పడే విధంగా మీరు వ్యవహరించాలి. కానీ రోడ్డు మీదకి తీసుకొచ్చి లాఠీలతో మరి దళితుల్ని భయపెట్టే విధంగా ఈ రోజున మీరు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని మేము భావిస్తున్నాం. ఈ రోజున దళితులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఓట్లు వేసుకొని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు దళితులను కానీ, ముస్లిమ్స్ కానీ, బీసీలను కానీ అవమానకరంగా చూసి వాళ్ళని ఆత్మ అభిమానం లేకుండా మీరు రోడ్డు మీద కొడతాం ఎంత మటుకి న్యాయమో మీరు ఆలోచించండి. కాబట్టి ఇద్దరు ఎస్సీలను కూడా మరి సస్పెండ్ చేసి వాళ్ళని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద మీరు నమోదు చేసి.
బాపట్ల జిల్లా Chirala N R P M high school walkers association ఆధ్వర్యంలో ఓడరేవు జెడ్పీ హై స్కూల్లో పదో తరగతిలో ఐదు వందల డెబ్బై మూడు మార్కులతో మొదటి స్థానంలో నిలిచిన గరికిన వెంకటలక్ష్మిని వారి కుటుంబ సభ్యుల సమక్షంలో సన్మానించి ప్రశంసా పత్రం అసోసియేషన్ తరపున పన్నెండు వేల రూపాయల నగదు అందించామని వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, నారాయణమూర్తి, గణిత శాస్త్రోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ చీరాల మరియు walkers club of N R N P M high school వారి సహకారంతో చీరాల ప్రాంతంలో గవర్నమెంట్ హై స్కూల్స్ లో చదువుతున్నటువంటి పదో తరగతి విద్యార్థిని విద్యార్థులకు గత నాలుగు సంవత్సరాల నుంచి స్కూల్ ప్రథమ స్థానం సాధించిన విద్యార్థులకు రోటరీ క్లబ్ మరియు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో సన్మానం చేసి వారికి నగదు బహుమతిని అలాగే ప్రోత్సాహకంగా ఏదో ఒక ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరము దానికి గాను మొదట ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించినటువంటి మరి పందిలపల్లి వాసి ఐదు వందల తొంభై ఆరు మార్కులు వచ్చిన పాపకి, ఆ పాపకి దాదాపుగా పద్నాలుగు వేల నూట పదహారు రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే సెకండ్ వచ్చేసేసి Ipurupalem Z P girls high school పాపకి నాలుగు వేల నూట పదహారు రూపాయలు, అలాగే థర్డ్ ప్లేస్ వచ్చినటువంటి పిల్లలు కూడా మూడు వేల నూట పదహారు రూపాయలు క్యాష్ ప్రైజ్, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా మిగతా పదిహేడు మందికి ఆ పన్నెండు వందల రూపాయల కాడికి క్యాష్ ప్రైజ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో అందించడం జరిగింది. దీనికి గాను సహకరించిన రోటరీ క్లబ్ మిత్రులకు, వాకర్స్ క్లబ్ మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇంకా మంచి మార్కులు సాధించి చీరాల ప్రాంతంలో ఇట్లాంటి సన్మానాన్ని అందుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
Right, thank you. మంచి
నువ్వు లేకుండా ఇటు తిరిగి సెల్ఫ్ కొట్టు.
ఏందది అయిపోయిందిగా, సెల్ఫీనే వాడు ఊరుకోను.
చీరాల ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం వేటపాలెం మండలంలోని పందళ్లపల్లి గ్రామంలో యోగాంధ్ర ర్యాలీ విజయవంతంగా నిర్వహించబడింది. గ్రామ సచివాలయం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామ సెక్రటరీ, సచివాలయ సిబ్బంది, గ్రామ పార్టీ అధ్యక్షులు మరియు అనేక మంది పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రకారం ఈరోజు యోగాంధ్ర అంటే యోగా డే సందర్భంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ర్యాలీ.
ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన యోగా వల్ల అంటే మన పూర్వీకులు ఏ రకంగా ఆరోగ్యవంతంగా ఉన్నారో వాళ్ళ యొక్క ఆచార సంప్రదాయాలు కానీ, వాళ్ళ యొక్క ఆహార అలవాట్లు కానీ ఏ రకంగా ఉండి వాళ్ళు ఆరోగ్యంగా ఉండటము, ఆ సాంప్రదాయకంగా వాళ్ళు చేసే ఆసనాలు కానీ, వారు ఉండేటువంటి పద్ధతులు కానీ, ఇవన్నీ కూడా మన యోగా వల్ల ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కలుషిత ఆహారం తీసుకుంటున్న దానివల్ల అనేక రకమైన వ్యాధులు, అనేక రకమైన జబ్బులు వస్తున్నాయి. కాబట్టి వాటిని మనం ఎదుర్కోవాలంటే మనకున్న సమయంలో కొంతవరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ జూన్ ఇరవై ఒకటికి అంటే ఈ రోజు నుంచి మనం ప్రారంభించంటే మన జూన్ ఐదవ తేదీ నుంచి కంటిన్యూ అవుతుంది కాబట్టి ప్రోగ్రాం ఎక్కడి నుంచి మనకి ఈ ఇరవై ఇరవై ఒకటి దాకా అదే కంటిన్యూ చేసుకుంటూ మనం కూడా ఆరోగ్యవంతంగా ఉండి మన కుటుంబాలని అలాగే మన సమాజాన్ని ఎటువంటి వ్యాధి రహిత కుటుంబముగా ఉంచుకోవటానికి మనమందరం కూడా శాయశక్తులుగా మన ప్రభుత్వ ఆదేశాలని నియమించుకుంటూ దాని దాని ప్రకారం ముందుకు పోవాలని అందరినీ కోరుకుంటూ ఈ ముగిస్తున్నాను. Thank you. మాట్లాడండి.
వేమూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం ఆదివారం రాత్రి అట్టహాసంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
అలాగే గొట్టిపాటి భాను గంగాధర్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాం. కొత్తపల్లి రవీంద్ర బాబు గారు, వీరపాటి గారు.
ఎంపిక చేయబడినందుకు మీరందరూ కూడా మీ పదవీ కాలంలో నిబద్ధతతో పనిచేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ జేడీ మార్కెటింగ్ శ్రీనివాసరావు గారి అందరితో ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాను.
పూర్ణకుమారి అని నేను వ్యవసాయ వ్యవసాయ మార్కెట్ కమిటీ వేమూరునకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేమూరునకు తీర్మానం చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున వ్యవసాయ మార్కెట్ల చట్టమునందలి నియమ నిబంధనలను మరియు తద్వారా రూపొందించిన రూల్స్ మరియు బైలాలను ఎప్పటికప్పుడు ఆంధ్ర
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున వ్యవసాయ మార్కెట్ల చట్టమునందలి నియమ నిబంధనలను మరియు తద్వారా రూపొందించిన రూల్స్ మరియు బైలాలను ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్.
లోకేష్ గారు ప్రపంచవ్యాప్తంగా పర్యటించి పెద్ద పెద్ద వ్యాపార సంస్థలతో చర్చించి పెట్టుబడులన్నీ కూడా మన రాష్ట్రానికి తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందరూ కొంతమంది అనుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు సాఫ్ట్వేర్ లేకపోతే పెట్టుబడిదారులు లేదా ఫ్యాక్టరీలు అంటారని చెప్పేసి, కానీ మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. మనం ఏదైతే మన పిల్లలు చదువుకుంటున్నారో, ఏదైతే మన విద్యా మన ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోతే రకరకాల ప్రభుత్వం ఇచ్చే సహకారంతో చదువుకుంటున్నారో, చదువుకున్న తర్వాత ఏం చేయాలి? చదువుకోవడానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం చేసింది. తల్లిదండ్రులు పేదవాళ్ళైనా తిన్నా తిరిగిపోయినా పచ్చడి మెతుకులు తిన్నా నా కొడుకులు నా కూతుర్లు నాలాగా మట్టి పీసుకోకూడదు, నాలాగా కష్టపడకూడదు, వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. మన పక్క పిల్లలు ఏ విధంగా అమెరికా వెళ్ళారో లేకపోతే మంచి ఉద్యోగాలు చేస్తారో చేసుకోవాలి ఒక ఆశతో వాళ్ళు కష్టపడి చదివించారు. చదివించిన తర్వాత ఏం చేయాలి? ఆ తల్లిదండ్రులు ఏమి ఆ పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించలేరు. నా తిరగలిగితే ఆనందబాబు గారు చుట్టూతాను, కొండయ్య గారు చుట్టూతాను, నా బొట్టు చుట్టూతాను తిరిగి అయ్యా మా అబ్బాయికి ఒక ఉద్యోగం ఇప్పించండి అని చెప్పేసి అడగలరు. కానీ ఉద్యోగ అవకాశాలు తల్లిదండ్రులు ఏమైనా చేయగలరా, ప్రజలు ఏమన్నా చేయగలరా? ఒకసారి ఆలోచించేయండి. ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది.
అధికారాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, తిప్పికొడుతూ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒకసారి ఐదేళ్లు అధికారం చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్తే ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లారు. మళ్ళా ఐదేళ్లు ఒక్క ఛాన్స్ అని అడిగితే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి ఎంత నష్టపోయామో మనందరికీ తెలుసు. ఈ రోజు మళ్ళీ ప్రజలు అది గుర్తించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి మళ్ళీ అధికారం ఇచ్చారు. ఈ రోజు మీకు ఈ అధికారం అనేది మన కోసం కాదు, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, భవిష్యత్ తరాల కోసం శాశ్వతంగా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందనేది మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఆ దిశగా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా అన్నింటినీ పక్కన పెట్టి నిరంతరం పని చేయటమే పనిగా పెట్టుకొని పని చేసుకుంటూ పోవాలి. ఖచ్చితంగా అవకాశాలు మాత్రం మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ సందర్భంగా.
పోలవరాన్ని డెవలప్ చేసుకుంటాం, పోలవరాన్ని కట్టి తీరుతాం. కాబట్టి అలాగే అతిపెద్ద ప్రాజెక్ట్ ఈ దేశంలోనే మనకి ఒక చాలా పెద్ద ప్రాజెక్టు చంద్రబాబు గారి నాయకత్వంలో బనకచర్ల వరకు కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖంగా ఉండే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు ఒక్క మాట చెప్పి నేను మానేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పేవాడు, ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఒక IT employee ఉండాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు పనిచేశాడు. దానివల్ల మేము
కూడా ఇంజనీరింగ్ కాలేజీ.
బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలో జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం చేసిన వారికి ఐడి కార్డులు పంపిణీ కార్యక్రమం భాగంగానే గత మూడు రోజుల నుంచి బాపట్ల నియోజకవర్గం పట్టణంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం ఐడి కార్డుల్ని జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు బాపట్ల పంపిణీ చేశారు.
నమస్తే, మరి నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన ఒక జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మరి బాపట్ల నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో జరుగుతున్న జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం మరి కిట్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల పట్టణంలో కూడా ఈరోజు గత మూడు రోజుల నుంచి కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం కిట్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. మా యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు కూడా సభ్యత్వం చేరి ఉన్నారు. వారికి కూడా ఈరోజు నిన్న కిట్లు కూడా వస్తూ పంచుతూ ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆశయాలతో మరి క్రియాశీలక సభ్యత్వం, దాంతోపాటు ఇన్సూరెన్స్ బీమా కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఏ ఒక్క పార్టీలో లేనిది కూడా మన ఒక జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టి ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసమే ఆయన మరి జనసేన పార్టీని స్థాపించి ఉన్నాడు. దానితో పాటు ఈరోజు రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆయనకి ఒక మంచి స్థానాన్ని కల్పించ కల్పించారు. ఈ విషయం మీద మరి ఇంకా జనసేన పార్టీని కానీ రాష్ట్రంలో ప్రజలకు కూడా మనం అన్ని రకాలుగా సహాయపడే మార్గంగా ఆలోచించాలని చెప్పి అధ్యక్షుల వారు గారి అధ్యక్షుల వారు గారి పిలుపు మేరకు అందరం కూడా పనిచేస్తామని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.